అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మంచి వీడియోతోనే మేము ముందుకు వచ్చేసానండి. అందరూ జుట్టు సమస్యలతోనే చాలామంది బాధపడుతున్నారండి. జుట్టు పెరగట్లేదు, ఓడిపోతుంది అనేసి. అలాంటి సమస్యల నుంచి పరిష్కారం కోసము మీకు చక్కటి హెయిర్ ఆయిల్ చూపిస్తానండి. ఇది ఇట్లా నేను చెప్పినట్టు వాడి చూడండి, చక్కటి గ్రోత్ వస్తుందండి. చక్కగా పొడవుగా అవుతుంది, దృఢంగా అవుతుంది, నల్లగా అవుతుంది. మీరైతే ఇలా తయారు చేసుకొని పెట్టుకోండి. ఈ జుట్టు సమస్యలు ఉన్న వాళ్ళు, పొడవు జుట్టు కావాలనుకున్న వాళ్ళైతే నేను చెప్పే విధంగా తయారు చేసి పెట్టుకోండి. చాలా బాగా పనిచేస్తుందండి. మేము వాడుతున్నాం కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. చూడండి, ఇవన్నీ కూడా మన ఇంట్లో దొరికే వస్తువులే కదండి, బయట కొనుక్కొచ్చేటివి కూడా కాదండి. ఇవన్నీ కూడా మన ఇంట్లో తమలపాకు చెట్టు ఉంటుంది, కరివేపాకు చెట్టు ఉంటుంది, మనకి అదేంటి మందార ఆకులు, బీట్రూటు, కొబ్బరి నూనె, ఇవే కదండి మనకు కావాల్సింది. చూడండి, నేనైతే నెలకు సరిపోను ఆయిల్ తయారు చేసి పెట్టుకుంటాను కాబట్టి కొద్దిగా మరిన్ని ఆకులు తీసుకున్నాను. మీకు ఎంత ఆయిల్ తయారు చేయాలనుకుంటారో దానికి తగ్గట్టుగా ఆకులు తీసుకోండి. ఒకటైతే నేను ఈ మీడియం సైజు బీట్రూట్ తీసుకున్నాను. అలానే మందార ఆకులండి. మనకు మందార ఆకుల గురించి చెప్పాల్సిన అవసరం లేదు కదా, చక్కగా పనిచేస్తుంది. ఇంకా కరివేపాకు గురించి అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. మనకు నల్లగా జుట్టు పెరగడానికి కూడా, నల్లగా ఉండడానికి కూడా చాలా చక్కగా పనిచేస్తుందండి. అలానే నేను కొబ్బరి నూనె కుల్లా తెచ్చుకుంటానండి, ఎందుకంటే మిల్లు దగ్గర పట్టించిన కొబ్బరి నూనె తెచ్చుకుంటాను. ఇవన్నీ కూడా మనకు అందుబాటులో ఉండేటివే కదండి. మనం ఇలా తయారు చేసి పెట్టుకున్నామంటే మన జుట్టు ఎందుకు పెరగదండి, పెరగదు, ఓడిపోతుందనే సమస్యల నుంచి మనము బయటపడాలి అంటే ఇంత చిన్న పని మాత్రం కంపల్సరీ చేసుకోవాలండి. ఇవన్నీ కూడా కడిగి చక్కగా ఆరబెట్టుకొని ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇది మిక్సీ పట్టుకోవాలండి, ముద్ద చేసుకోవాలి. అట్లా ఆకులు వేస్తే మనకు మిక్సీ జార్ తిరగదు కాబట్టి ఇలా చిన్న చిన్నగా ముక్కల్లాగా అయితే కట్ చేసి పెట్టుకోవాలి ఆకులన్నీ కూడా. అప్పుడు మిక్సీలో వేసుకుంటే మంచిగా తిరుగుతుందండి. కొన్ని వాటర్ పోసుకోండి, ఎక్కువ పోయబాకండి, ఎందుకంటే ఆకులలో వాటర్ ఉంటుంది కాబట్టి ముద్ద పల్చగా కావద్దండి. ఇగో ఇలా ఇట్లా తయారు చేసుకోండి ముద్దని.
ఇలా ఉంటే సరిపోతుందండి. మీరు చూసుకొని వాటర్ పోసుకొని ముద్ద చేసి పెట్టుకోండి. అలానే ఆయిల్ని కూడా వేడి చేసుకోవాలండి. మనము సిమ్లో పెట్టుకోవద్దు, హై మీద పెట్టుకోవద్దండి, మీడియం సైజులో పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఆకుల ముద్ద మొత్తం దీంట్లో వేసి కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుతూ ఉండాలి. చూడండి, ఇలా బ్లాక్ కలర్ వచ్చేసి ఆకుల పసరు మొత్తము నూనెకు వచ్చేసింది. చూడండి, ఎంత మంచి ప్రకృతి మనకి ఎన్నో అందిస్తూ ఉంటుందండి. మనం ఉపయోగించుకోవాలి అంతే. ఎన్నో వేలు వేలు పెట్టినా కానీ ఇంత చక్కటి ఆయిల్ అయితే దొరకదండి. అందుకనేసి మీరు కూడా తయారు చేసుకోండి, మీకు కూడా నచ్చుద్దని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే మంచి మంచి వీడియోలతోనే మేము ముందుకు వచ్చేస్తూ ఉంటాను. చూసారు కదండి, ఇట్లా బ్లాక్ కలర్ వచ్చేసింది. ఆయిల్ మొత్తం కూడా పచ్చగా వచ్చేస్తుందండి. అప్పుడు గ్యాస్ బంద్ చేసుకొని ఇట్లా చన్నటి క్లాత్ తీసుకొని వడగట్టుకొని ఇట్లా గాజు గ్లాసులో అయితే నిలవ పెట్టుకోండి. చల్లగా అయ్యాక గాజు గ్లాసులో పోసి నిలవ పెట్టుకోండి. ఎందుకు పెరగదండి మీ జుట్టుగా. చూడండి, అసలు చూసి నాకు చెప్పండి. మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని వీడియో పెడుతున్నాను.